అటు జైనథ్ మండలం లేఖర్వాడ ప్రభుత్వ పాఠశాలలో టీచర్స్ డే వేడుకలు అత్యంత ఘనంగా జరిగాయి. విద్యార్థులు ఉపాధ్యాయులుగా మారి తోటి పిల్లలకు పాఠాలు బోధించారు. వారి సందేహాలను నివృత్తి చేశారు. బాధ్యతాయుతమైన ఉపాధ్యాయ వృత్తి గురించి స్వయంగా అనుభూతి పొందారు. అవగాహన పెంచుకున్నారు. పాటలు పాడుతూ సందడి చేశారు.
పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది సెప్టెంబర్ ఐదవ తిరుపతికి సమీపంలో ఉన్న తిరుత్తణిలో జన్మించారు.
మన విద్యార్థులే ఈరోజు ఉపాధ్యాయులుగా మీకు మీకు పాఠాలు చెప్పిండ్రు, మధ్యాహ్నం నుంచి కూడా చెప్తారు. అయితే వాళ్ళు ఉపాధ్యాయులుగా ఒకరోజు చెలామణి అవుతున్నారు కాబట్టి మన పాఠశాల తరఫున వాళ్ళకు చిరు బహుమానం, బహుమానం ఎంతన్నా కావచ్చు, అది రూపాయిదైనా వంద రూపాయలదైనా అది బహుమానం. వారికి చిరు బహుమానంతో మా పాఠశాల తరఫున సత్కరిస్తాం.
ఉప ఉపరాష్ట్రపతి రెండవ వర్షంగా నిలిచిన ఆచార్యుడు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్. ఈయన తెలుగు.